హలో అండి, అందరికీ నమస్తే. నేను పుష్యమి. ఇంట్లో ఉండే ప్రమిదలను చూసినప్పుడు నాకెందుకు ఈ ప్రమిదలతో ఒక శివలింగం తయారు చేయకూడదు అని అనిపించింది. అలా చేసిన చిన్న ప్రయత్నమే ఇది. సో ముందు నేను కింద పెట్టాలి అనుకున్న ప్రమిదకైతే ఇలా బ్లాక్ పెయింట్ వేసాను అనమాట. అలాగే పైన డిజైన్ది ఉంది, మీ దగ్గర ప్లెయిన్ ఉన్నా కూడా తీసుకోవచ్చు. సో దీనికి కూడా నేను ఇలా పెయింట్ వేసి కాసేపు ఆరనిచ్చాను. అలాగే మనకి మౌల్డ్ కిట్ ఉంటుంది కదా, ఇది క్రాఫ్ట్స్ చేసే వాళ్ళందరికీ తెలుస్తుంది. సో ఇందులో రెండు ప్యాకెట్స్ అయితే ఉంటాయన్నమాట. రెండు మిక్స్ చేయాలి. ఎలా అయితే మనం ఎంసీల్ యూస్ చేస్తామో సేమ్ ప్రాసెస్. అలాగే మీరు పౌడర్తో యూస్ చేస్తే కనుక మీకు అది చేతికి అంటుకోకుండా ఉంటుంది. సో ముందైతే నేను ఫెవికాల్ రాసి ఆ చిన్న మౌల్డ్ చిన్న ముద్దలాగా చేశాను అనమాట. రౌండ్గా చేసి ఇక్కడ అంటిస్తున్నాను. దీనివల్ల బాగా స్టిక్ అవుతుంది అనమాట. ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్లోనే మీకు పూర్తిగా డ్రై అయిపోతుంది. సో డ్రై అయిపోయిన తర్వాత అప్పుడు మనం శివలింగంకి ఇంకా మంచి షేప్ రావడం కోసం అయితే నేను ఇక్కడ కూడా ఇంకొంచెం మౌల్డ్ పెట్టాను. అలాగే మధ్యలో కూడా హైట్ రావాలి కదా లింగం, అందుకని చెప్పి మౌల్డ్ చేసి ఇందులో కూడా పెట్టాను. అలాగే లింగం లాగా చేసి పైన పెట్టాను అనమాట. మీరు పౌడర్ రాస్తే షేప్ అది కూడా చాలా కరెక్ట్గా వస్తుంది. సో ఇలా రెడీ అయింది శివలింగం. సో దీనికి నేను మొత్తం బ్లాక్ ఆర్క్లిక్ పెయింట్ అయితే వేసాను అనమాట. రెండు మూడు కోటింగ్స్ అలా ఏం అవసరం లేదండి, ఒక కోటింగ్కే పర్ఫెక్ట్గా వచ్చింది కలరు. సో ఇలా లింగాన్ని అంతా నేను బ్లాక్ కలర్తో పెయింట్ చేశాను. సో ఇది చేస్తున్నంతసేపు నేను మనసులో శివనామస్మరణ చేస్తూనే ఉన్నాను. ఇలా నా చేతులతో నేను లింగం చేయడం ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ లాగా అనిపించింది నాకు. సో ఇలా అయితే రెడీ అయిందనమాట. మూడు నామాలు లేనిదే శివలింగం కంప్లీట్ కాదు కదా, అందుకే నేను వైట్ ఆర్క్లిక్ పెయింట్తో మూడు నామాలు జీరో బ్రష్ తీసుకున్నానండి కరెక్ట్గా రావడం కోసం. అలాగే మధ్యలో కూడా రెడ్ క్రిమ్సన్తో అయితే బొట్టు పెట్టాను. ఇప్పుడు నాకు కంప్లీట్ లుక్ అనిపించింది. శివుడి కంఠాభరణంగా పూజించే నాగవాసుకి మందిర్ ప్రయాగ్రాజ్లో ఉందండి. నేను నేను నా ఛానల్లో ఆ వీడియోని అయితే అప్లోడ్ చేశాను. మీకు ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, తప్పకుండా వాచ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే హరహర మహాదేవ్ అని కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Please subscribe.